S A bioscience response sheets నిన్న వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. సో దాదాపు అందరూ స్కోర్ చూసుకున్నారు. సో మీ స్కోర్ ఎంత వచ్చింది దయచేసి ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది కొంతమంది మిత్రులు మనకు వారి యొక్క స్కోర్ను కూడా కామెంట్ సెక్షన్లో పెట్టడం జరిగింది. ఒక అంచనా రావడానికి మనకు అంటే మన జిల్లాలో మనం ఎక్కడున్నాం లేదా మన కేటగిరీలో మనం ఎక్కడున్నాం తెలుసుకోవడానికి దయచేసి ఇది సహాయపడుతుంది. ఆ మిత్రులకు విజ్ఞప్తి, ఎవరైతే బయోసైన్స్ మిత్రులు ఉన్నారో మీ స్కోర్ ఎంతో ఎంటర్ చేయండి, అది హెల్ప్ చేస్తుంది. మీకు తెలిసే ఉండొచ్చు, బట్ అయినప్పటికీ మనకు ఎట్లా ఉంది అనేది ఒక అంచనా వేసుకోవడానికి తప్పనిసరిగా సహాయపడుతుంది. సో వీలైతే మీ జిల్లాకు సంబంధించిన పోస్టుల సంఖ్య ఎంత, మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా దయచేసి మెన్షన్ చేస్తే మిగతా మిత్రులకు కూడా సహాయపడుతుంది. సో ఇక్కడ రమేష్ గారు వారు సెవెంటీ టూ మార్క్స్ వచ్చాయి, ఎస్ఏ బయాలజీ ఎస్ఏ త్రీ అని చెప్పారు, కర్నూలు. ఇది వారికి టీజీటీ బయోసైన్స్లో కూడా అరవై నాలుగు మార్కులు వచ్చినట్టు వారు చెప్తున్నారు. అదేవిధంగా మిత్రులు పంపించారు, వారికి S A biology seventy nine marks వచ్చాయి, వారికి మామూలుగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన మిత్రులు. Thank you అండి మీరు పంపించిన మిత్రులందరూ కూడా. అదేవిధంగా ఇక్కడ విమెన్ అమ్మాయి వారికి seventy nine point seven five వచ్చాయి, వారు బీసీడీ విమెన్ అనంతపూర్ జిల్లా, వారికి వచ్చిన score seventy nine point seven five. తర్వాత చూస్తే Anantapur district sixty eight marks వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ ఇక్కడ Anantapur including TET sixty nine వచ్చాయి, బీసీఏ ఎనీ ఛాన్స్ అని చెప్తున్నారు. Sixty five marks Prakasam B C B. అదేవిధంగా S A biology seventy B C D Kurnool అని చెప్తున్నారు. అదేవిధంగా చూసినప్పుడు ప్రకాశం వారిది S A biology sixty three marks అని చెప్తున్నారు. Srikakulam seventy two B C A sir seventy nine sir Kurnool district B C B any chance sir please reply. S A physical physical science Nellore వారు ఫిజికల్ సైన్స్ పెట్టారు, డెబ్బై ఐదు మార్కులు వచ్చినట్టు చెప్తున్నారు, క్యాస్ట్ ఎస్ఏ టూ అని. సార్ ఎస్ఏ బయాలజీలో యాభై రెండు మార్క్స్ వచ్చాయి, fifth TET B C E female Prakasam districts any chance please. తర్వాత B C E sixty four point five Chittoor district chance ఉందా? అదేవిధంగా sixty two B C C west west Godavari S A biology వారు sir S A bioscience Chittoor అరవై వచ్చినట్టు చెప్తున్నారు, ఎస్టీ కేటగిరీ అని చెప్తున్నారు. అదేవిధంగా S A biology seventy marks B C D Kurnool, S A biology B C A seventy six point four seven Chittoor అని పెట్టారు. Good evening sir, from Prakasam S A biology sixty three marks, S A biology sixty eight point five Kurnool, S C group three అని చెప్తారు, ఎనీ ఛాన్స్ అని అడిగారు. అదేవిధంగా S A biology B C A seventy six seven seventy six point four seven Chittoor, so sixty five marks Prakasam అని వీరు ఇచ్చారు. ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, తప్పనిసరిగా మనకేంది అంటే మనకు స్కోర్ ఎంతో మనకు తెలుస్తుంది, కానీ మిగతా మిత్రుల స్కోర్ తోటి మనకు కొరిలేట్ అవుతుంది కాబట్టి. అదేవిధంగా జాబ్లో కట్ ఆఫ్ అనేది ఎక్కడ ఎట్లా ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. ముఖ్యంగా తీసుకున్నట్టయితే మన జిల్లాలో పోస్టులకు లింక్ ఉంటుంది, మన కేటగిరీలో కూడా పోస్టులకు లింక్ ఉంటుంది. సో దయచేసి ఒకవేళ పోస్టులు ఎక్కువ ఉన్నట్టయితే కట్ ఆఫ్ అనేది కొంచెం మనకు తగ్గే అవకాశం, అంటే బాగా కాదు, కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కేటగిరీ లోపల కూడా, వేరు వేరు కేటగిరీ లోపల కూడా మామూలుగా స్కోర్స్ కొంత మేరకు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, మీరు మనందరికీ మీ అందరికీ కూడా శుభాభినందనలు. ఎందుకంటే నిన్నటికి టెన్షన్గా ఉన్నారు మిత్రులందరూ కూడా. ఎందుకంటే ఎస్ఏ బయాలజీకి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ చాలా లేటుగా వచ్చాయి, అయినప్పటికీ వచ్చాయి. మనం స్కోర్ కూడా చూసుకున్నాం. I wish all the success. మిత్రులందరూ కూడా మంచి స్కోరు, అంటే మంచి స్కోర్లో మీ జిల్లాలో నిలవాలని, ఖచ్చితంగా మీ అందరికి జాబ్స్ రావాలని కోరుకుంటూ, సో ఎవరైతే వీడియో చూస్తున్నారో దయచేసి మీ స్కోర్స్ ఎంటర్ చేయండి. మీ స్కోర్ ఎంతో ఎంటర్ చేస్తే మిగతా వాళ్ళకు కంపారిటివ్గా సహాయపడుతుంది. బహుశా మీకు తెలిసే ఉండొచ్చు, తెలియదని కాదు, బట్ ఇది కూడా కొంతమందికి సహాయపడుతున్న వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.